అంటే ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు ప్రియ దేవుని బిడ్డలుగా నువ్వు వెళ్తున్నప్పుడు ఒక పరిమళ వాసనగా వాసన వస్తుంది. హల్లెలూయా. అన్య కదా, ఈ లోకమంతా భయంకరమైన పాపము, ఈ లోకమంతా పాపము దుర్వాసన చేత నింపబడింది కదా. లోకం వెళ్తే ఎక్కడ చూసినా దుర్వాసనే, సుగంధ పరిమళ వాసన లేదు కానీ అంత కూడా దుర్వాసనే. అయితే ఈ దుర్వాసన ఉన్న లోకంలో నువ్వు ఈ రోడ్డు మీద వెళ్తున్నప్పుడు, ఒక మార్గం గుండా వెళ్తున్నప్పుడు ఏం అనుభవిస్తారో తెలుసా? చుట్టుపక్కల ఉన్న వారు సువాసనను అనుభవిస్తారు, పరిమళ వాసన వరకు వస్తుంది. ఎందుకో తెలుసా? దేవుడు నిన్ను నన్ను సువాసనగా పెట్టాడు. ప్రియదేని బిడ్డ, పరిమళ వాసనగా మనల్ని పెట్టాడు. మళ్ళా చూసిన వారందరూ కూడా వారు ఏమవుతారు తెలుసా? ఆ సువాసనను ఏమవుతారు తెలుసా? పొందుకుంటారు. ప్రియదేని బిడ్డ, దుర్వాసన రాదు. మనం రోడ్లలో వెళ్తున్నప్పుడు, లోకంలో వెళ్తున్నప్పుడు చెడు వాసన రాదు. కొన్నిసార్లు కొంతమంది వెళ్తుంటే కంపు కొడుతూ ఉంటుంది. ఎందుకో తెలుసా? స్నానం చేయరు సరిగా, స్నానం చేయరు, నీట్గా ఉండరు, వాసన కంపు కొడుతుంటారు. ముఖ్యంగా ఈ సమ్మర్లో ఏం చేస్తుంటారు, కొంతమంది స్నానం చేయకుండా అట్లనే వస్తూ ఉంటారు. భయంకరమైన చెమటకు భయంకరమైన వాసన, చెడు వాసన ఉంటుంది. కానీ ప్రియ సంగమా, ఈరోజు నువ్వు నేను లోకంలో వెళ్తుంటే, నిజంగా దారి గుండా వెళ్తుంటే చెడు వాసన రాదు, కానీ ఒక పరిమళ వాసన మన ద్వారా వెదజల్లుతుంది. ప్రియదేవుని బిడ్డ, ఒక పరిమళ వాసన మనకు వస్తుంది, చెడు వాసన రాదు. హల్లెలూయా. ఇటు ప్రియ సంగమ, ప్రభు రోజు ఉదయకాల సమయంలో ప్రభు మాట్లాడుతున్నాడు. నిజంగా ప్రతి బుధవారం మనకు అద్భుతమైన మాటలు ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. స్త్రీలకు కావాల్సిన మాటలు, స్త్రీలకు సంబంధించిన మాటలు నిజంగా అనేక అనేక రోజుల నుంచి, అనేక వారాల నుంచి, కొన్ని నెలల సంవత్సరాల నుంచి మనం అనేక మన మాటలు, దేవుని గురించిన మాటలు, స్త్రీల గురించి మనం ధ్యానించుకుంటున్నాం. ఈ రోజు కూడా కొన్ని మాటలు మనం చూసుకుందాం. నిజంగా దేవుని యొక్క మాటలు అద్భుతమైన మాటలు. ఒకసారి చెప్పండి, దేవుని మాటలు అద్భుతమైన మాటలు, దేవుని మాటలు ఆశ్చర్యకరమైన మాటలు, దేవుని మాటలో శక్తి ఉంది, దేవుని మాటలో స్వస్థత ఉంది, దేవుని మాటలో విడుదల ఉంది. గట్టి చెప్పండి అమ్మా, మాట్లాడాలి. హల్లెలూయా. నిజంగా దేవుని మాటలు వింటున్నప్పుడు పరిశుద్ధాత్మ మన మీద దిగి వస్తాడు. ప్రియదేని బిడ్డ, ఆ రోజు పేతురు ప్రసంగిస్తుంటే ఆ మేదగడ మీద ప్రసంగిస్తూ మాట్లాడుతుంటేనే ఆ ప్రజలందరి మీదకి, ఆ నూట ఇరవై మంది మీదికి పరిశుద్ధాత్ముడు బలముగా వీచే గాలి వలె దిగి వచ్చాడు. అదే దేవుడు ఈరోజు మనతో మనతో కూడా ఉన్నాడు. నువ్వు మాటలు వింటూనే పరిశుద్ధాత్ముడి మీద దిగి వస్తాడు, నీ జీవితంలో కార్యాలు జరిగిస్తాడు. హల్లెలూయా. ఎప్పుడు వినడానికి సిద్ధంగా ఉండాలి, మాట్లాడడానికి సిద్ధంగా ఉండాలి. మాట్లాడడానికి సిద్ధంగా ఉండాలా? వినటానికి ఎట్లుండాలి తెలుసా? వేగిర పడుతూ ఉండాలి, మాట్లాడడానికి నిదానించాలి. హల్లెలూయా. అంటే ప్రియదేని బట్టి ఈరోజు కూడా అద్భుతమైన మాటలు ప్రభు మనతో మాట్లాడబోతున్నాడు. ఈరోజు అంశం ఏంటో తెలుసా? భార్య సలహా భర్తకు క్షేమమా? Question mark. భార్య సలహా భర్తకు క్షేమమా? రాసుకోండి దయచేసి అందరు. భార్య సలహా భర్తకు క్షేమమా? హల్లెలూయా. నేను ఎన్నోసార్లు కూడా చెప్పాను స్త్రీల మీటింగ్లో, కొంతమంది భార్యలు భర్తలకు సలహాలు ఇస్తుంటారు, మంచి సలహాలు. కొంతమంది భార్యలు భర్తలకు మంచి సలహాలు ఇస్తుంటారు. కొంతమంది భార్యలు ఏం చేస్తారు, భర్తలకు మంచి సలహా ఇవ్వరు. హల్లెలూయా. భర్త సరైన జీవితం జీవించకపోతే, పాపంలో ఉంటే, పాపపు జీవితాన్ని జీవిస్తుంటే, ఒక భార్యగా సలహాలు ఇవ్వాల్సింది పోయి, సరిదిద్దాల్సింది పోయి, ఒక భార్యగా ఏమో తెలుసా, చెడు అంటే భర్తకి ఎలా ఎలాంటి ఆలోచన ఉంటుందో అదే ఆలోచనలు, అదే చెడు సలహాలు ఇస్తూ ఉంటారు కొంతమంది భార్యలు. అదే ప్రభు రోజు మాట్లాడుతున్నాడు, ఒక్కసారి ఎప్పుడు కూడా ఆలోచించుకుంటూ ఉండాలి. భార్య, నేను భార్యగా నా భర్తకు నేను సలహా ఇస్తే అది క్షేమమా? ఈరోజు అదే ప్రశ్న నీకు ప్రభు ఈరోజు మనందరితో మాట్లాడుతున్నాడు. ఆ ప్రశ్న నిరుదంలో ఉండాలి ఎప్పుడు కూడా. కొంతమంది సలహా ఇచ్చేటప్పుడు నేను సలహా ఇస్తున్నాను, ఈ సలహా క్షేమం అవుతుందా నాకు, ఈ సలహా నా భర్త క్షేమం అవుతుందా అని ఎప్పుడు ఆలోచించాలి ప్రియదేని బిడ్డ. కొన్నిసార్లు ఊరుకునే సలహా సలహాలు ఇస్తుంటారు, భర్తకే కాదు కానీ చాలా మందికి. కొన్నిసార్లు మనం కూడా స్త్రీలుగా కొంతమంది స్త్రీలకు ఒక మంచి సలహాలు ఇవ్వాలి, చాలా అద్భుతమైన, నిజంగా అది మంచిది. కానీ చాలాసార్లు మనం సలహాలు ఇస్తూ ఉంటాం, కొన్ని సజెషన్స్ ఇస్తూ ఉంటాం. అయితే ఆ సలహాలు కొన్నిసార్లు వారి క్షేమం అవుతుందా, ఇది నేను సలహా ఇస్తున్నాను వారి క్షేమం అవుతుందా అని ఎప్పుడు కూడా ఆలోచించాలి ప్రియదేని బిడ్డ. ఈరోజు చాలా మంది చాలా మంది ఎట్లా సలహాలు ఇస్తుంటారంటే, వారికి నువ్వు సలహా ఇచ్చే సలహా వారి క్షేమము కాదు కానీ వారికి భయంకరమైన సమస్యలు కొన్ని తీసుకొస్తుంది. నువ్వు ఇచ్చే సలహా వారి జీవితాలకు నష్టాన్ని తీసుకొస్తుంది. నువ్వు ఇచ్చే సలహా వారి జీవితాలకు భయంకరమైనదిగా ఉంటుంది కొన్నిసార్లు. ఎప్పుడు కూడా ప్రార్థన చేస్తూ ఉండాలి, ప్రార్థన చేసుకుంటూ ఉండాలి. ఎప్పుడు కూడా నువ్వు ఇచ్చే సలహా ఏ విధంగా ఉంది, నువ్వు ఇచ్చే సలహా ఇతరులకు క్షేమకరంగా ఉందా? నువ్వు ఇచ్చే సలహా ఇతరులకు అది నష్ట ఇతరులకు నష్టపోయేదిగా ఉంటుందా? ఎప్పుడు ఆలోచించాలి ప్రియదేని బిడ్డ. అందుకే పరిశుద్ధ గ్రంథంలో కొంతమంది భార్యలను చూపించబోతున్నాను. వారి యొక్క సలహాలను బట్టి వారి జీవితాలు భయంకరమైన పరిస్థితులకు మారిపోయే ప్రియదేని బిడ్డ. వారిచ్చే భయంకరమైన చెడ్డ సలహాలు అనొచ్చు, లేకపోతే భయంకరమైన సలహాలు అనొచ్చు, వారి జీవితాలు నాశనం అయిపోయాయి ప్రియదేని బిడ్డ. ఈరోజు ప్రభు స్త్రీలుగా సంఘంలో మనం స్త్రీలుగా కదా, మనం అందరము సంఘంగా స్త్రీలుగా సమాజంగా మనం కూడుకున్నాం. హల్లెలూయా. ఒక సమాజం సంఘం కాబట్టి స్త్రీలుగా మనం కూడుకున్నాము. కాబట్టి ఎలాంటి సలహాలు ఇవ్వాలి? ముఖ్యంగా మన కుటుంబానికి, ముఖ్యంగా మన కుటుంబంలోకి సలహా ఇవ్వాలి, తర్వాత ఇతరులకు సలహాలు ఇవ్వాలి. అది ఎప్పుడు మనం గుర్తుపెట్టుకోవాలి. కుటుంబంలో మన కుటుంబానికి ఎప్పుడు కొన్నిసార్లు మన కుటుంబం సరిగా ఉండదు కానీ ఇతరులకు సలహాలు ఇస్తూ ఉంటాం. మన జీవితాలు సరిగా ఉండదు కానీ ఇతరులకు మనం సలహాలు ఇస్తూ ఉంటాం. అది మంచిది కాదు. ప్రభు అంటున్నాడు, ఇతరులకు సలహా ఇచ్చే ఇచ్చేటప్పుడు, ఇతరులకు సజెషన్స్ ఇచ్చేటప్పుడు ముఖ్యంగా నీ కుటుంబానికి, నీ జీవితం, నీ కుటుంబం ఏ విధంగా ఉందో ఒకసారి ఆలోచించాలి ప్రియదేని బిడ్డ. చాలా సార్లు చాలా మంది పొరపాటు చేస్తూ ఉంటారు. మన జీవితాలు సరిగా ఉండవు, నేనే సరిగా లేకపోతే నేను ఇతరులకు చెప్పగలనా? అలలో ఇతరులకు నేను సలహా ఇవ్వగలనా? ఇతరులకు ఒక మంచి సజెషన్ ఇవ్వగలనా? ఇవ్వలేను. నేనే సరిగా లేకపోతే, నా నా కుటుంబమే సరిగా లేకపోతే నేను ఇతరులకు ఎట్లా సలహా ఇస్తా ఇవ్వగలను? మనం ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి ప్రియదేని బిడ్డ. అందుకే నిజంగా నేను చదువుతున్నప్పుడు, ధ్యానిస్తున్నప్పుడు, కొంతమంది స్త్రీలను ధ్యానిస్తున్నప్పుడు భయంకరమైన బ్రతుకులుగా మారిపోయాయి ప్రియదేని బిడ్డ. ఈరోజు పరిస్థితి ఏ విధంగా ఉందంటే, ఈరోజు పరిస్థితి లోకంలో ఏ విధంగా ఉందంటే భయంకరంగా ఉంది ప్రియదేని బిడ్డ. భార్యలు సరిలేని జీవితాలుగా ఉన్నాయి, సరైన సలహాలు ఇవ్వకుండా కుటుంబాలు పతనమైపోయాయి ప్రియదేని బిడ్డ. కుటుంబాలు నాశనం అయిపోయాయి, కుటుంబాలు చెల్లా చెదరైపోయినాయి ప్రియదేని బిడ్డ. అందుకే సామెతలు మీకు తెలుసు, జ్ఞానవంతురాలు తన ఇంటిని కట్టును, మూడు రోజులు తన ఇంటిని తానే ఊడబెరుకునని సామెతలు పద్నాలుగు ఒకటిలో ఉంది. మనకి ఈ వాక్యం బాగా తెలుసు. హల్లెలూయా. జ్ఞానవంతురాలు తన ఇంటిని కట్టును, మూడు రోజులు ఏం చేస్తుందంటే తన ఇంటిని తన చేతులతోనే ఊడబెరుకును. ఎందుకు ఆ విధంగా జరుగుతున్న, ఎందుకు ఆ విధంగా భయంకర నష్టాలు, ఎందుకు ఆ విధంగా భయంకరమైన సమస్యలు కొన్ని తెచ్చుకుంటున్నామంటే, కొన్నిసార్లు మనం మూడు రాళ్ళగా ఉంటూ ఉంటాం ప్రియదేని బిడ్డ. తెలివి లేని వారుగా ఉంటూ ఉంటాం. హల్లెలూయా. తెలివి లేని వారుగా మనం ఉంటూ ఉంటాం. హల్లెలూయా. తెలివి లేని వారుగా మనం ఉంటూ ఉంటాం. భయంకరమైన సలహాలు ఇచ్చే వారుగా ఉంటూ ఉంటాం. మూడు రాళ్ళుగా మన ఇంటిని మనం ఊడబెరుక్కుంటూ ఉంటాం ప్రియదేని బిడ్డ. ఈరోజు ప్రియ సంగమా ప్రభు మాట్లాడుతున్నాడు చూడండి దేవుని వాక్యం నుంచి ఆది కాండము మూడో అధ్యాయము, ఆది కాండం మూడో అధ్యాయం పదిహేడో వచనం.
ఆదికాండం మూడు పదిహేడు.
ఆయన ఆదాముతో ఆదాముతో నీవు నీ భార్య మాట విని
ఆయన ఆయన ఆదాముతో నీవు నీ భార్య మాట విని తినవద్దని
తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన
నేను నీకు ఆజ్ఞాపించిన వృక్ష ఫలములు తింటివి గనుక నీ నిమిత్తము నేల శపించబడి ఉన్నది, ప్రయాసముతోను నీవు బ్రతుకు దినములన్నీ దాని ఆ అది ముండ్ల తుప్పలను గచ్చ పొదలను నీకు మొలపించును, పొలములోని పంట తిందువు.
వృక్ష ఫలములు తింటివి గనుక తింటివి గనుక నీ నిమిత్తము నేల శపింపబడి ఉన్నది ప్రయాసముతోనే నీవు బ్రతుకు దినములన్నీయు దాని పంటను తిందువు. అది ముండ్ల తుప్పలును గచ్చ పొదలను నీకు మొలిపించును. పొలములోని పంట తిందువు. నీవు నేలకు తిరిగి చేరు వరకు నీ ముఖపు చెమట కారి ఆహారము తిందువు.
నీవు నేలకు తిరిగి చేరు వరకు నీ ముఖపు చెమట కార్చి ఆహారము తిందువు.
ఏలయనగా నేల నుండి నీవు తీయబడితివి, నీవు మన్నే గనుక తిరిగి మన్నైపోదువని చెప్పెను.
ఏలైనగా నేల నుండి నీవు తీయబడితివి, నీవు మన్నే గనుక తిరిగి మన్నైపోదు అని చెప్పెను. హల్లెలూయా, హల్లెలూయా. ఎంత భయంకరమైన విషయం అంటే మొదటి ఆదాము కదా. హల్లెలూయా. ఇక్కడ అంటున్నాడు ఆయన ఆదాముతో నీవు నీ భార్య మాట విని. ఎవరి మాట విన్నాడు ఇక్కడ ఆదాము? భార్య మాట విని. ఇప్పుడు ఎవరు సలహా ఇస్తున్నారు తెలుసా? ఆదాము భార్య ఆదాముకు సలహా ఇస్తుంది. హల్లెలూయా. ఇక్కడ మనం చదువుతున్నాము, నీవు నీ భార్య మాట విని తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్ష ఫలములను తింటివి గనుక నీ నిమిత్తము నేల శపించబడి ఉన్నది. హల్లెలూయా. ఇక్కడ ఎవరి సలహా తీసుకున్నాడు ఆదాము? భార్య అవ్వ, తన భార్య అయిన అవ్వ సలహా తీసుకున్నాడు. హల్లెలూయా. భార్య మాట విని ఆ పండుని తినద్దు అన్న పండుని ఏం చేశాడు? తిన్నాడు. ప్రియదేని బిడ్డ ఆజ్ఞను అతిక్రమించాడు. దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆజ్ఞ అతిక్రమమే పాపం. అలా ప్రభు ఎంత చక్కగా మాట్లాడుతున్నారు చూడండి. ఆదాముతో అంటున్నారు, అయ్యా నువ్వు నేను నీ భార్య మాట విన్నావయ్యా. హల్లెలూయా. ఎంత భయంకరమైన విషయం కదా. నీ భార్య మాట విని తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్ష ఫలమును తింటివి గనుక నీ నిమిత్తము నేల శపించబడి ఉన్నది. ఈ భార్య మాట విని ఆదాము తప్పు చేశాడు, తినవద్దన్న పండును తిన్నాడు, ఆ నేల శపించబడింది. అంత మాత్రమే కింద చూద్దాం, అది ముండ్ల తొప్పలను గచ్చ పొదలను నీకు మొలపించెను, పొలములోని పంట నీవు తిందువు. హల్లెలూయా. నీవు నేలకు తిరిగి చేరు వరకు నీ ముఖము చెమట కార్చి ఆహారం. ఎందుకు ఇవంతా కూడా జరిగింది? ఎందుకు ఈ విధంగా మొదటి ఆ మానవుడు ఆదాము చేసిన ఆదాము చేసిన పనిని బట్టి ఏమైందని తెలుసా? నేల శపించబడింది. ప్రియదేని బిడ్డ, ఆ నేలలో చక్కగా ఉండేవారు నేల నేలలో అంతా కూడా ముండ్ల పొదలు, గచ్చ పొదలు, ముళ్ళులు, రాళ్ళు, రప్పలు అన్నీ కూడా ఉన్నాయి. అందుకే ఆదాము కష్టపడి వాని ప్రయాసపడి చెమట ఓడ్చి వాటన్నిటినీ సరిచేసి ఆ ముళ్ళలు ముళ్ళు గచ్చ పొదలు రాళ్ళు అన్నీ క్లీన్ చేసి అంత కూడా చేసి ఏం చేశాడంటే పొలము దున్నుకున్నాడు. పొలము పంట చెమట ఓడ్చి చెమట కార్చి ఏం చేశాడు? పంటను తిన్నాడు ప్రియదేని బిడ్డ. నిజంగా ప్రియదేని బిడ్డ, ఒకవేళ అవ్వ మాట వినకపోయింటే ఆదాము ఈ పరిస్థితి వచ్చేనా? ఆ రోజు మొదటి మానవుడు చేసిన పనిని బట్టి ఈ రోజుటి వరకు మనం ఈ విధంగా ఆ శాపం గుండా వెళ్తూనే ఉన్నాం ప్రియదేని. ఆదాము చేసిన పనిని బట్టి ఈ రోజుటి వరకు మనం ఇవన్నీ కూడా కష్టపడి పని చేస్తున్నాం. నేల శపించబడిందంట. హల్లెలూయా. ఎంత భయంకరమైన విషయమో. హల్లెలూయా. కాబట్టి ప్రియ సంగమా, ప్రభు మాట్లాడుతున్నాడు. ఆదాము భార్య సలహా ప్రకారము ఆదాము చేశాడు. తన భార్య చూడండి, ఏ దేవుడు ఏం చేశాడు? ఆదాము ఒంటరిగా ఉన్నాడు, ఒంటరిగా ఉన్నాడు కాబట్టి ఇతనికి సాటైన సహాయకులు చేద్దాం అనుకున్నాడు. ఒక మంచి ఆలోచనే. దేవుడు ఎప్పుడు కూడా మనం ఒంటరిగా ఉండడానికి ఇష్టపడట్లేదు ప్రియదేని బిడ్డ. అలా నువ్వు అనుకోవచ్చు, నీ ఒంటరి దాన్ని ఒంటరి వాడిని ఎప్పుడు అనుకోవద్దు. ఆ రోజు ఆదామును ప్రభు ఏం చేశాడో తెలుసా? దేవుడు ఏం చేశాడో తెలుసా? ఒంటరిగా ఉండొద్దని సాటి అయిన సహాయకురాల్ని దేవుడు చేశాడు. ఈ రోజు వరకు అదే కార్యాన్ని దేవుడు చేస్తూ వస్తున్నాడు. నువ్వు ఎప్పుడు ఒంటరిగా ఉండొద్దని ప్రభు ఇష్టపడుతున్నాడు. అందుకే వివాహ వయసు వచ్చేటప్పటికి ఏం చేస్తుంటారు? వివాహాలు చేసి. ఎందుకు? ఒంటరిగా ఉండుట మంచిది కాదు, చాలా భయంకరమైనది. హల్లెలూయా అని ప్రభు ఏం చేశాడో తెలుసా? ఆ రోజు ఆదాముకు సాటి అయిన ఆదాముకు గాఢ నిద్ర కలగజేసి ఏం చేశాడంట? ఆ సర్జరీ, మొదటి సర్జరీ ఎక్కడ జరిగిందంటే ఆదాము జీవితంలో జరిగింది. ఫస్ట్ సర్జరీ ఆదాము గాఢ నిద్ర కలగజేసి ఆదాముకు అతని పక్కటెముక తీసి ఏం చేశాడంట? ఒక నారిగా చేశాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆ రోజు నుంచి ఇద్దరు కలిసి ఉన్నారు. జాగ్రత్తగా వినండి. ఆ రోజు నుంచి ఇద్దరు కలిసి ఉన్నారు, సంతోషం గడుపుతున్నారు. ఎక్కడికి వెళ్ళినా ఇద్దరు వెళ్ళేవారు, ఏ ప్రాంతానికి వెళ్ళినా ఇద్దరు వెళ్ళేవారు, ఏం చేసినా వారు తింటున్నా వెళ్తున్నా అన్ని పరిస్థితుల్లో ఇద్దరు ఇద్దరు ఎక్కడికి వెళ్ళినా ఇద్దరితో ఉన్నారు. చివరికి దేవుడు వారితో మాట్లాడుతున్నప్పుడు సాయంకాలం, ప్రతి సాయంకాల పూటన, చల్లటి పూటన వారితో మాట్లాడుతుంటాడు. ఇద్దరితో ఇద్దరు ఎంతో మాట్లాడేవాడు ప్రియదేని బిడ్డ. ఇద్దరు కలిసి చక్కగా దేవుని మాటలు వినేవారు, ఆ మాటల ప్రకారం జీవించేవారు. ఎప్పుడైతే వారు పక్కకు జరిగిందో, అవ్వ ఒంటరైపోయి పక్కకు వెళ్ళిపోయిందో, వాడు సాతాను వచ్చేసాడు. సాతాను ఎట్లా మాట్లాడాడంటే రమ్యంగా హలలు ఒక మంచి మాటలతో ఏం చేశాడు, ఇది నిజమా అంటూ ఏం చేశాడంటే సాతాను అవ్వతో మాట్లాడుతుంటే అవ్వ మాటలకు పడిపోయింది. చెప్పండి అందరు, ఆ మాటలకు అవ్వ పడిపోయింది. అందరు చెప్పండి, అవ్వ మాటలకు ఏమైంది? అవ్వ మాటలు పడిపోయింది. జాగ్రత్త, ఈరోజు ఎవరి మాటలు పడిపోతున్నావో జాగ్రత్త. దేవుని మాటల ప్రకారం వినాలి. కొన్నిసార్లు మన మాటలు కొంతమంది మాట్లాడుతుంటే ఆ మాటలు పడిపోయి ఏమో మునగ చెట్టు ఎక్కిస్తుంటారు కొన్నిసార్లు. హల్లెలూయా. ఆ మాటలు పడిపోతుంటాం, ఇంకేమేమో చేస్తుంటాం. అబ్బా నువ్వు ఎంత మంచివి, ఎంత మంచి వ్యక్తివి, ఎంత మంచి హృదయం నీకుంది, ఎంత బాగున్నావు, ఇలాంటి మాట్లాడుతూ కొన్నిసార్లు కొంతమంది పడేస్తుంటారు. ఎప్పుడైతే సా ఆ సాతాను అపవాది అవ్వతో మాట్లాడిందో అదే మాటలు అదే అదే విధంగా ఈరోజు చాలామంది మాట్లాడుతుంటారు. మన ఎదుట వచ్చి, మన ముందు వచ్చి మాట్లాడుతుంటారు. జాగ్రత్త.
నీవు ఆ మాటలకు పడుపు. దేవుడు మాట్లాడుతుంటే వినం కానీ కొన్నిసార్లు అపవాది మాట్లాడుతుంటే, ఇది ఈ లోక సంబంధమైన మాటలు మాట్లాడుతుంటే మనం వినడానికి ఇష్టపడుతూ ఉంటాం ప్రియదేని బిడ్డ. అందుకే ఆ మాటలకు అవ్వ పడిపోయింది. పడిపోయి ఏం చేసిందంట, తినవద్దన్న చెట్ల పండ్లను తిని తీసుకుంది, తినింది. ఆమె తినడమే కాదు, తన భర్త అయిన ఆదాము కూడా ఇచ్చేసింది. ఆదామని చెప్పాలి కదా, ఎందుకు ఈ పని చేస్తున్నావు, ఎందుకు పక్కకు వెళ్ళిపోయినావు, ఎందుకు ఆ విధంగా ఉన్నావని మాట్లాడలేదు. కానీ ఆదాం ఏం చేశాడంట, ఎందుకంటే భార్య అలలో ఎందుకు, అందుకే ఆ భార్య యేసుప్రభు దేవుడు ఏం చేశాడు, ఆ ఆదాంలోంచి పట్ట పక్క టెముకను తీసి నారగా చేసిన తర్వాత ఆమెను చూసిన వెంటనే పాట వస్తుంది ఆమెకు. ఎవరికి? ఆదాముకు. స్త్రీ ఏం ఏం పాడుతున్నాడు? నా ఎముకల్లో ఎముక. ఆమె చూసిన వెంటనే పాట మొదలైంది. హల్లెలూయా. నా ఎముకల్లో ఎముక, నా మాంసంలో మాంసము. ఆమెను చూసిన వెంటనే పాడుతున్నాడు. కాబట్టి ఆమె ఇచ్చింది తిను, నేను తిన్నా, నేను తిను, బాగా ఉంది, చాలా స్వీట్గా ఉంది, చాలా తిను అని ఇచ్చిందేమో. ఆ మాటలకు పడిపోయాడు. ఆమె ఆమెకు పడిపోయి ఏం చేశాడు ఆదాము, ఆ పండును తిన్నాడు. తిన్నాడు. తిని తర్వాత ఏమొచ్చింది? అందుకే ప్రభు అంటున్నాడు, ఓయ్ ఆదామా, నీవు నీ భార్య మాట విన్నావయ్యా. హల్లెలూయా. నీ భార్య మాట విన్నా, వినేంది, తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన ఆ వృక్ష ఫలమును తిన్నావు గనుక నీ నిమిత్తం నీ వల్లనే నేల శపించబడి ఉన్నది. ఎవరి వల్ల నేల శపించబడి ఉంది? ఆదాము అవ్వల వల్లనే, నీ వల్లనే నేల శపించబడి ఉన్నది. ప్రయాసముతోనే నీవు బ్రతుకు దినములన్నీ దాని పంట తిందువు. ఆ రోజు శాపు శపించాడు దేవుడు. ఈ రోజు వరకు అట్లనే ఉన్నాం ప్రియదిన్. అదే విధంగా కష్టపడుతున్నాం కదా, అదేవిధంగా మనం ఏం చేసి కష్టపడుతున్నాం, చెమట ఓడ్చి కష్టపడి పనిచేస్తే తప్ప నీకు పంట రాదు చేతికి. చూడండి, వ్యవసాయకులు మనం చూస్తే వ్యవసాయం చేసే వాళ్ళ దగ్గరికి వెళ్తే వారు ఎంత కష్టపడుతూ రాత్రి పగలనక వారు ఏం చేస్తుంటారు, సేద్యం చేసి దున్నుతూ ఉంటారు, విత్తనాలు వేస్తూ ఉంటారు, దానికి కావాల్సిన యూరినా అన్నీ కూడా అన్ని దానికి కావాల్సిన మందులు ఏమేమి కావాలో అన్నీ వేస్తుంటారు. రాత్రి వాళ్ళ రాత్రిపూట నిద్ర ఉండదు కొన్నిసార్లు. రాత్రనక పగలనక వారు ఏం చేస్తుంటారు, వ్యవసాయాన్ని పండించడానికి ఎంతో కష్టపడుతుంటారు, ప్రయాసంతో వారు ఉంటారు. అలలో దేవుడు ఆ విధంగా ఉండడానికి ఇష్టపడు. దేవుడు అన్నాడు, ఆదాము ఏదైనా వనంలో నువ్వు ఏలు, వాటన్నిటి మీద నీకు అధికారం ఇస్తున్నాను. కానీ నువ్వు ఏలు అంటే మనుషులు నరులుగా మనం ఏం చేస్తున్నాం తెలుసా, దేవుడు మనం కష్టపడడానికి ఇష్టపడట్లేదు ప్రియదేని బిడ్డ. దేవుడు మనం కష్టపడి చెమట ఓడ్చి రాత్రనక పగలనక కష్టపడడానికి దేవుడు ఇష్టపడలేదు. కాబట్టి ఒక చక్కటి ఏదైనా తోటలో ఆదాము అవ్వలు పెడితే ఆదాము ఏం చేశాడు, అవ్వలు ఏం చేసింది, ఆదాము అవ్వ ఏం చేసింది, మాటను దేవుని ఆజ్ఞకి ఏం చేసింది, అవిధేయత చూపించింది. దేవుని ఆజ్ఞకి ఏం చేసింది? అవిధేయత, లోబడకుండా పండును తినేసింది. ప్రియదేని బిడ్డ, దేవుడు నువ్వు కష్టపడుతుంటే ప్రభు చూసే దేవుడు కాదు. ఈరోజు నిజంగా ప్రియ సంగమ ప్రభు మాట్లాడుతున్నాడు. ఆ భార్య మాట విన్నాడు, అవ్వ మాట విన్నాడు, సలహా తీసుకున్నాడు. ఆ కొద్దీ తినకూడదు మనం అని తప్పైంది దేవా, నన్ను క్షమించండి అని మోకాలు మోకరించి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసింటే దేవుడు వెంటనే క్షమించేవాడేమో. కానీ ఏం తినద్దన్న పండును తీసుకుని ఆయన కూడా తిన్నాడు. భార్య తినడమే కాదు, అవ్వ తినడమే కాదు, ఆదాం కూడా తిన్నాడు. దాని పర్యవసానం ఏమైంది? నేల శపించబడి ఉన్నది. ప్రయాసంతోనే వారు దినములన్నీ గడిపారు. ప్రియదేవుడు అంత మాత్రం మీకు అంటున్నాడు, నీవు నేలకు తిరిగి చేరు వరకు. అందుకే చూడండి, ఎంతోమంది వృద్ధులు ఆ వృద్ధాప్యంలో కష్టపడుతుంటారు, ఆ భయంకరమైన ముసలితనంలో కష్టపడుతుంటారు. దేవుడు ఆ విధంగా మనం పెట్టలేదు ప్రియదేవుని బిడ్డ. నిజంగా ఆ ఆదాము చేసిన బట్టి, ఆ భార్య ఇచ్చిన సలహాను బట్టి ఏమయ్యాడు? ఆదాము తప్పు చేశాడు. అందుకే నువ్వు ముసలి, నువ్వు ఈ నేలను చేరేంత వరకు, తిరిగి నేలకు చేరేంత వరకు నువ్వేం చేయమన్నాడంట? నీ ముఖము చెమట కార్చి ఆహారం తిందు. చూడండి, ఆలోచించి చాలాసార్లు మనం తినేటప్పుడు కొన్నిసార్లు చెమటలు వస్తుంటాయి. వస్తుంటాయా తినేటప్పుడు? మీరు గమనించండి, మనం ఏమైనా ఆహారం తీసుకునేటప్పుడు చెమటలు వస్తూ ఉంటాయి. ఎందుకు? దేవుడు అక్కడ పెట్టాడు, అక్కడ ఏం చేసి చెప్పించాడు కాబట్టి ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. హల్లెలూయా. చెమట కార్చి ఏం చేస్తున్నారంట? ఆహారం తిందు. ఏలైనగా నేల నుండి నీవు తీయబడితివి, నీవు మన్నే గనుక తిరిగి మన్నైపోదు అని చెప్పెను. అలా ఎంత భయంకరమైన విషయం. ఆ రోజు ఆదాము భార్య సలహా మేరకు ఆదాము చేశాడు. దానికి పర్యవసానం ఇప్పటి వరకు మనం అనుభవిస్తున్నాం. కాబట్టి భార్యలుగానే చెప్పేది ఏంటంటే, భార్యలుగా మనం ఉన్నాం, మన కుటుంబాలు చక్కటి కుటుంబాలకు చక్కటి సలహాలు ఇచ్చేవారుగా ఉండాలి. మన భర్తలకు మంచి సలహాలు ఇచ్చేవారుగా ఉండాలి. ఆదాం అవ్వ ఇచ్చే అవ్వలాగా మనం ఉండొద్దు. అవ్వ ఎలాంటి సలహా ఇచ్చింది? హల్లెలూయా. తప్పు చేసింది, తప్పు చేసింది, ఆమె పాపం చేసింది. సలహా కాదు కానీ ఒక పాపం తప్పు చేసి దేవుడు ఆజ్ఞాపించిన వాటికి అవిధేయత చూపించింది. హల్లెలూయా. దాన్ని బట్టి ఆదాం కూడా చేసాడు. భార్య ఇష్టమైన భార్య చెప్పింది కదా అని ఏం చేశాడు? ఆదాం కూడా ఆ విధంగా చేశాడు. ప్రియదేని బిడ్డ. కాబట్టి ప్రియ సోదరి, ప్రభు మాట్లాడుతున్నాడు. మొట్టమొదటిగా ఆదాము భార్య సలహా ఏమైందంట? శాపానికి గురైంది. ఈరోజు ఆ వారి వల్ల మనందరం కూడా ఈరోజు ఈ విధంగా శాపగ్రస్తులుగా మారిపోయాం. ప్రయాసంతో చెమట కార్చి మనం ఏం చేస్తున్నాం? ఆహారము తింటున్నాం. రెండోదిగా మనం చూద్దాం చూడండి, ఎస్తేరు గ్రంథము ఐదో అధ్యాయము పద్నాలుగో వచనం. ఇంత భయంకరమైన స్త్రీలు ఉంటారు, ఒకసారి ఆలోచించి. ఎస్తేరు గ్రంథము ఐదో అధ్యాయము ఎస్తేరు ఐదో అధ్యాయము పద్నాలుగో వచనం.
అతని భార్య అయిన జెరెషును జెరెషును అతని స్నేహితులందరూ
అతడు భార్య అయిన జెరెషును అతని స్నేహితులందరూ ఏబది మూరల ఎత్తుగల
ఏబది మూరల ఎత్తుగల ఒక ఉరికొయ్య చేయించుము,
ఊరిక ఉరికొయ్య చేయించుము, దాని మీద
దాని మీద మొర్దెకై ఉరి తీయింపబడునట్లు తీయింపబడునట్లు రేపు నీవు రా నీవు రాజుతో మనవి చేయుము.
మొర్దెకై ఉరి తీయింపబడునట్లు రేపు నీకు నీవు రాజుతో మనవి చేయుము.
తరువాత నీవు సంతోషముగా
తరువాత నీవు సంతోషముగా రాజుతో కూడా
రాజుతో కూడా విందునకు పోవుదువు అని
ఆ రాజుతో కూడా విందునకు పోవుదు అని అతనితో చెప్పిరి.
విందునకు పోవుదువని అతనితో చెప్పిరి. ఈ సంగతి హామానునకు యుక్తముగా కనబడినందున
ఈ సంగతి హామానునకు యుక్తముగా కనబడినందున అతడి ఉరికొయ్య ఒకటి సిద్ధము చేయించిన.
అతడు ఉరికొయ్య ఒకటి సిద్ధము చేయించెను.
ఇక్కడ కూడా ఒకరి సలహా ఎవరు తెలుసా? ఆమె హేమాను భార్య అయిన హామాను సారీ హామాను భార్య అయిన జెరుషు జెరషు కదా. ఇక్కడ చూద్దాం పద్నాలుగు వచనం. అతని భార్య అయిన పదమూడవ వచనం చూద్దాం. పదమూడవ వచనం.
అయితే యూదుడైన మొర్దెకై రాజు గుమ్మమున కూర్చుని యుండుట నేను చూచినంత కాలము ఆ పదవి అంతటి వలన నాకు ప్రయోజనమేమీయూ లేదని అతడు చెప్పగా, అతని భార్య అయిన జెరెషును అతని స్నేహితులందరూ ఏబది మూరల ఎత్తుగల
అయితే యూదుడైన మొర్దెకై రాజు గుమ్మమున కూర్చునుట నేను చూచినంత కాలము ఆ పదవి అంతటి వలన నాకు ప్రయోజనమేమీ లేదని అతడు చెప్పగా, అతని భార్య అయిన జెరెషు అతని స్నేహితులందరూ ఏబది మూరల ఎత్తుగల ఒక ఉరికయ్య చేయించుము, దాని మీద మొర్దెకై ఉరి తీయింపబడునట్లు రేపు నీవు రాజుతో మనవి చేయుము.
ఒక ఉరికొయ్య చేయించుము, దాని మీద మొర్దెకై ఉరి తీయింపబడునట్లు రేపు నీవు రాజుతో మనవి చేయుము. తరువాత నీవు సంతోషముగా రాజుతో కూడా విందునకు పోవుదువు అని.
తరువాత నీవు సంతోషముగా రాజుతో కూడా విందునకు పోవుదమని అతనితో చెప్పారు. ఎవరు చెప్పారండి ఇది? జెరెషు, హామాను భార్య. చూడండి సలహా చెప్తుంది. ఎంత భయంకరమైన సలహా తెలుసా? మొర్దెకై కనపడినప్పుడు హామాను ఆయన అందరూ హామాను చూసి అందరూ ఏం చేసేవారు? నమస్కరించేవారు, నమస్కారం చేసేవారు. హామాను చూసిన అందరు, ఎందుకంటే ఒక పొజిషన్లో ఉన్నాడు హామాను, రాజు దగ్గర హై పొజిషన్లో ఉన్నాడు కాబట్టి అందరూ హామాను చూసి ఏం చేసేవారు? నమస్కరించేవారు. కానీ మొర్దెకై మాత్రం నమస్కరించేవారు కాదు. అందుకే ఎప్పటి నుంచో అతని మీద కక్ష పెట్టుకున్నాడు, అతని మీద కోపం పెట్టుకున్నాడు హామాను. ఆ కోపం పెట్టుకుని ఆ విధంగా ఉన్నప్పుడు చూడండి భార్యలు ఎలాంటి సలహాలు ఇస్తున్నారో చూడండి. ఇక్కడ జెరెషు, హామాను భార్య అయిన జెరెషు అంటుంది, ఆమెతో అంటుంది, యూదుడైన మొర్దెకై అతని భార్య అయిన జెరెషును అతని స్నేహితులందరూ ఏబది మూరల ఎత్తుగలకు ఉరికొయ్య చేయించుము, దాని మీద మొర్దెకై ఉరి తీయనట్లు రేపు నీవు రాజుతో మనవి చేయము, ఒక ఉరికొయ్య చేయండి. ఎందుకు? మొర్దెకైని ఉరి తీయడానికి ఒక ఉరి ఉరికొయ్యని చేయండి. ఏపది మూరల యాభై మూరల ఉరికొయ్యని చేయండి. ఎందుకంటే మొర్దెకైను ఉరి తీయాలి. ఎంత భయంకరమైన ఆలోచన ఒకసారి చూడండి. స్త్రీలకు కలిగిన ఆలోచన ఇది. స్త్రీల స్త్రీలుగా ఒక చక్కటి భార్యగా ఉన్నత హై పొజిషన్లో ఉన్న భార్య ఇచ్చే సలహానా ఇది? ఒకవేళ హామాను మొర్దెకైకి మొర్దెకై హామాను చూసి నమస్కరించలేదనుకోండి, ఒకసారి వెళ్ళి చెప్పాలి, ఎందుకు నా గురించి నాకు నమస్కారం చేయలేదు అని చెప్పచ్చు. కానీ చూడండి, భార్య తన భార్య ఒక దరిద్రమైన సలహా ఇస్తుంది ప్రియదేని బిడ్డ, ఒక భయంకరమైన సలహా ఇస్తుంది తన భర్తతో, హామానుతో. వారి స్నేహితులందరినీ పిలిచింది, మీరు వెళ్ళి ఒక పెద్ద యాభై మూరల ఉరికై చేయించండి, ఎందుకంటే అది మొర్దెకై కోసం. మొర్దెకై ఉరి తీసిన తర్వాత రాజుతో కూడా మీరు మీరు విందుకు వెళ్ళండి అని ఒక భయంకరమైన సలహా ఇస్తుంది జెరెషు. ఈరోజు ప్రియదేని బిడ్డ, చాలామంది స్త్రీలు ఇలాంటి సలహాలు ఇచ్చేవారుగా ఉన్నారు. భయంకరమైన సలహాలు. భర్త పనికి మాలిన పని చేస్తుంటే భార్యగా నువ్వు సరిదిద్దాల్సింది పోయి ఒక భార్యగా నీవు కూడా అలాంటి ఆలోచన కలిగి ఉంటే ఎంత భయంకరమో ఒకసారి ఆలోచించండి ప్రియదేని. ఈరోజు చాలా కుటుంబాలు పతనం అవడానికి, చాలా మంది భయంకర పరిస్థితిలో రావడానికి కారణం ఏంటో తెలుసా? ఒక విధంగా చూస్తే భార్య సలహాలు. హల్లెలూయా. భార్య సలహా సరిగా ఇవ్వట్లేదు. ఈరోజు ప్రియ సంగమా, నీతో నాతో ప్రభు మాట్లాడుతున్నాడు. నీ భర్తకు ఎలాంటి సలహా ఇచ్చే వ్యక్తిగా ఉన్నావు? ఎలాంటి సలహాలు ఇస్తున్నావు? నువ్వు ఇచ్చే సలహా వారికి, నీ భర్తకు క్షేమంగా ఉందా లేదా? క్షేమమా లేకపోతే నష్టం వస్తుందా? ఎలాంటి సలహా ఇస్తున్నావు నువ్వు? ఈరోజు ప్రభు మనందరితో మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. ఎలాంటి సజెషన్స్ ఇస్తున్నారు? భయంకరమైన ఆలోచనలు ప్రియదేవుని, భయంకరమైన తలంపులతో ఈరోజు జీవిస్తున్నారు. పాత కొత్త కొత్త నిబంధనలో మనం చూస్తే అన్నయ్య సప్పరియా సప్పీరా ఉన్నారు, ఇద్దరు ఉన్నారు భార్య భర్తలు. అది ఇద్దరు మంచి పని చేస్తున్నారు, వారి పని మంచిది కాదని చెప్పట్లేదు, మంచి పని చేస్తున్నారు. ఏం చేస్తుంది తెలుసా? వారి స్థలాన్ని అమ్మి ఏం చేశారు? అపోస్తుల పాదాలు వారికి ఇవ్వాలనుకున్నారు, ఆశ కలిగి ఉన్నారు, మంచిదే అనుకున్నారు. అనుకుని ఏం చేశారంట, వారు దాచిపెట్టుకున్నారు. సరే ఈ ప్రాబ్లం ఉంది, ఈ కష్టాలు ఉన్నాయి కాబట్టి మేము కొంచెం తీసుకున్నామయ్యా, తీసుకుని కొంచెం మాకు పెట్టుకున్నాం, మిగతా మీకు ఇస్తున్నామని చెప్పొచ్చు. ఎందుకు చెప్ప ఆ విధంగా చెప్పకుండా వాళ్ళు ఏం చేశారు, ఇంతకు అమ్మాము, ఆ పొలం అమ్ముకున్నాం, ఇంతకు అమ్మాము, ఇంత అంతా తెచ్చి మీకు ఇస్తున్నామని అబద్ధాలు చెప్తూ చెప్పారు ప్రియదేని బిడ్డ. దానికి పర్యవసానంగా ఏమైందో తెలుసా? వారు ఇరువురు ఏమైపోయారు? చనిపోయారు, మరణించారు. పరిశుద్ధాత్ముడు నిజంగా ఎలాంటి వాడు అంటే నిజంగా అన్నిటినీ చూసే దేవుడు ప్రియదేని బిడ్డ. నీ హృదయంలో ఏముందో నా హృదయంలో అన్నిటినీ చూస్తున్న దేవుడు, హృదయ అంతరంగాలను పరీక్షించిన దేవుడు.
హృదయ రహస్యాలను చూస్తున్న దేవుడు, ఎరిగిన దేవుడు ఆయన. కానీ నీ హృదయంలో ఏ చెడు ఆలోచన ఉన్నా వాటిని మనం తీసివేసుకోవాలి ఈరోజు. హల్లెలూయా. అననీయ సప్పీర అననీయ చేశాడు, వెళ్ళాడు. అయ్యా ఇంతది అమ్మాము, డబ్బు తీసుకొచ్చామని అపోస్తుల దగ్గరికి వెళ్ళారు, ఇచ్చాడు. ఇవ్వగానే అపోస్తులు వాళ్ళు అంటున్నారు, మీరు పొలాన్ని ఇంతకీ అమ్మారంటే, అవునయ్యా ఇంతకీ అమ్మని అబద్ధం చెప్పాడు. ఎవరితో అబద్ధం చెప్తున్నాడో తెలుసా? దైవ సేవకులతో అబద్ధం చెప్తున్నాడు. అలలు దైవ సేవకులతో అబద్ధం చెప్తున్నారు చెప్పాడు ప్రియదేని బిడ్డ. చెప్పగానే అన్నీ అక్కడే పడి చచ్చిపోయాడు, చని చనిపోయాడు. కొద్దిసేపటికి ఈమె కూడా వచ్చింది, చేతులు ఊపుకుంటూ వచ్చింది. ఎవరు? సప్పీర వచ్చింది, చేతులు ఊపుకుంటూ వచ్చింది. వచ్చి అడుగుతున్న అడుగుతుంది ఆమె. ఆమె వచ్చి డా అడుగుతున్నప్పుడు శిష్యు అపోస్తులు అంటున్నారు, అమ్మ ఇంతకీ అమ్మారా మీరు పొలాన్ని? చూడు, ఇద్దరు కలిసి ఒకే ఒకే ఆలోచన, ఇద్దరు కలిసి ఏం చేస్తారు, ఆలోచిస్తూ ఒకే ఆలోచిస్తున్నారు. తప్పు భర్త తప్పు చేసింటే మనం చెప్దాంలే, వా శిష్యులకు చెప్దాం, ఇంత దాచి మేము పెట్టుకున్నాం, కొంత మీకు ఇస్తున్నాం చెప్దాం అని చెప్పలేదు. కానీ ఒక మంచి సలహా ఇవ్వకుండా ఆమె కూడా ఇద్దరు కలిసి ఏం చేస్తున్నారు, అబద్ధం చెప్తున్నారు. ఒకే ఏక మనసు ఏక ఆత్మ ఉండాలి ఇద్దరికి భార్య భర్తలు. కానీ ఇలాంటి విషయాల్లో కాదు, చెడు విషయాల్లో కాదు, దేవుని విషయంలో ఒకే మనసు, ఒకే ఆలోచన, ఒకే ఆత్మ, ఏక ఆత్మ ఉండాలి. కానీ ఇద్దరిలో ఒకే ఆత్మ ఉంది. అది ఏంటి ఆత్మ తెలుసా? దుష్టి దురాత్మ వారిలో ఉంది. అందుకే అననీయ చెప్పాడు, అబద్ధం చెప్పాడు, చచ్చాడు. తర్వాత సప్పీర వచ్చింది. సప్పీరతో అడుగుతుంది, ఇంతకీ అమ్మారంటే, అవునయ్యా ఇంతకీ అమ్మానని చెప్పింది. ఇప్పుడే నీ భర్త నీ భర్తను మోసుకుపోయారు, నువ్వు కూడా ఇక్కడ పడు అని ఆమెను ఆమె కూడా అప్పుడేమైపోయిందంట, పడి అక్కడే చచ్చిపోయింది. ఆమెను కూడా తీసుకెళ్ళిపోయారు. ఆమె వాళ్ళు తప్పు చేశారా ఏమన్నా? వారు ఏమన్నా పాపం చేశారా? చేయరాని పని చేశారా? అబద్ధం ఆడారు అంతే. దేవుని సన్ని దైవ సేవకులతో అబద్ధం ఆడారు అంతే. వారిద్దరూ అక్కడే పడ్డారు ప్రియదేవుని. అంటే ఇరువురికి ఏక ఆత్మ ఉంది, ఏక మనసు ఉంది, మంచిదే. కానీ ఎలాంటి ఆత్మ తెలుసా? దురాత్మతో వారు ఉన్నారు, దురాత్మతో వారు జీవించారు కాబట్టి ఇరువురు చచ్చారు ప్రియదేవుని. ఇటు ప్రియ సోదరి, ఒక భార్యగా నీ భర్తకు ఎలాంటి సలహా ఇస్తూ, ఒకవేళ నీ భర్త సరిగా లే లేడేమో, నీ బా నీ భర్త సరిగా జీవించలేడేమో, తాగుతున్నాడేమో, తిరుగుతున్న అక్రమ సంబంధం, వ్యభిచార, రకరకాల భయంకర పాపంతో జీవిస్తుంటే ఒక భార్యగా నువ్వేం చేయాలి తెలుసా? వాళ్ళకి మంచి సలహాలు ఇచ్చే వ్యక్తిగా ఉండాలి. వారి కొరకు నువ్వు ప్రార్థించే వ్యక్తిగా ఉండాలి.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.